Hello friends, welcome back to my channel. Friends, అనుకున్న రోజు రానే వచ్చింది. మేమైతే కార్ డెలివరీ తీసుకుని వెళ్తున్నాం అనమాట. సో లేట్ చేయకుండా ఇక రైల్వేలోకి వెళ్ళేసి ఆ రోడ్ని చూసుకుంటూ కార్ డెలివరీ తీసుకుని వెళ్ళిపోదాం. Let's go. Car delivery తీసుకోవడానికి నేను, మా మదర్, మా బ్రదర్ ఇంకా మా ఫ్రెండ్ వర్మ వెళ్తున్నాం. అయితే వెళ్తున్నప్పుడు మీకు కొన్ని విషయాలు షేర్ చేద్దామని చెప్పేసి నా డ్రైవింగ్ చూపిస్తున్నాను. సో నేనైతే హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. కానీ మీకు చెప్తున్నా కదా కొన్ని విషయాలు చెప్పాలని చెప్పేసి. ఆ విషయాలు ఏంటంటే, నాకుండేది 5600 సబ్స్క్రైబర్స్. సో నాకు మహా అయితే ఎంత వచ్చింది యూట్యూబ్ నుంచి, చాలా తక్కువ అమౌంట్ వచ్చి ఉంటుంది. కానీ ఈ డబ్బులతో నేను కార్ని ఎలా కొంటానని చెప్పేసి చాలామంది డౌట్స్ వచ్చి ఉంటాయి. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ నాకు మెసేజ్ కూడా చేశారు యూట్యూబ్లో వీడియో ఎలా చేయాలని చెప్పేసి. అంటే వాళ్ళు యూట్యూబ్లో వీడియో చేస్తే చాలా ఈజీగా డబ్బులు వస్తాయి అనుకుంటున్నారేమో, అసలేం రావు. నేను కార్ బుక్ చేశాను అంతే, కొనేలేదు. సో బుక్ చేయడానికి మాత్రమే నేను అమౌంట్ని అయితే వాడాను. మీకు ఇప్పటివరకు నాకు యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వచ్చిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి దాకా చూడండి. చివరిలో నేను ఖచ్చితంగా చెప్తాను నాకు ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పేసి. సో మనమైతే ఆల్మోస్ట్ షోరూమ్ దాకా వస్తాం. మీకు చెప్పే కదా గురుద్వార్లో బిజినెస్ సెంటర్ అని చెప్పేసి అక్కడ సిట్రన్ షోరూమ్ పెట్టారు. సో షోరూంలో మేమైతే కార్ తీసుకోబోతున్నాం. సో కార్ తీసుకున్న ముందు మీకైతే కార్ని ఎలా డెకరేట్ చేశారో చూపిద్దాం అనుకున్నాను. సో దాన్ని అయితే ఒక క్లాత్తో కప్పేశారు, మొత్తం డెకరేట్ చేశారు కార్ని అయితే. మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే కార్ తీసుకుంటున్నాం కాబట్టి. కార్ అయితే చూడటానికి చాలా బాగుంది. మీకు ఆల్రెడీ ముందు వ్లాగ్లో చూపించా కదా కార్ ఎలా ఉందని చెప్పేసి, 360 రివ్యూ చూపించాను. తర్వాత కార్ అంతా లోపల ఎలా ఉందో కూడా చూపించాను. సో మీకు ఇంకా కంప్లీట్ రివ్యూ కావాలి, తర్వాత కార్ మేము వాడిన తర్వాత ఏ విధంగా ఉందో తెలియాలనుకుంటే ఒక కామెంట్ చేయండి. మేము కార్ తీసుకున్నప్పుడు కంపెనీ వాళ్ళైతే మాకు ఒక కేక్ ఇంకా క్యాడ్బరీ సెలబ్రేషన్స్ ఇచ్చారు. సో కేక్ చూసారు కదా, కేక్ మీద కంగ్రాచులేషన్స్ అని రాసింది. సో కేక్ కట్ చేయడం అనమాట. ఇప్పుడు కేక్ కట్ చేసి కవర్ తీసి కార్ వేసుకుని వెళ్ళిపోవటమే. సో మరి మేమైతే రెడీ అవుతున్నాం కేక్ కట్ చేయడానికి. సో నేనైతే కేక్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే కార్ బుక్ చేస్తుంది మనమే కదా. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే మనం యూట్యూబ్లో చాలా డబ్బులు పెట్టాం, కానీ మనకు వచ్చింది అందులో 10%. ఆ 10% వచ్చిన డబ్బులు కూడా వేస్ట్ చేయకుండా కార్ బుక్ చేశాను కాబట్టి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇక మేమైతే హ్యాపీగా కార్ తీసుకొని వెళ్ళిపోవటమే. కానీ కార్ తీసుకునే ముందు కేక్ కట్ చేసి ఒకరు తినిపించుకోవాలి కదా. సో ఆ విధంగా నేనైతే మా బ్రదర్ తినిపిస్తున్నాను. సో మా బ్రదర్ కూడా నాకు తినిపిస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే మీకు డౌట్ రావాలి, నేను పెద్దన్నా మా అన్నయ్య పెద్దాడని చెప్పేసి. సో నా పక్కన వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, తనే మా బ్రదర్, నాకన్నా 3 years పెద్దోడు. కానీ మనం కొంచెం బాడీ బిల్డింగ్ చేసి లావే అనమాట, అంతే, అంతకు మించేం కాదు. నెక్స్ట్ ఇద్దరం కలిసి మా మదర్ తినిపిద్దాం అనుకున్నాం, కానీ మా మదర్కి కేక్స్ ఇష్టం ఉండవు, సో తినలేదు. నెక్స్ట్ మా ఫ్రెండ్ వర్మ తిన్నాడు కేక్ అయితే. సో ఇక లేట్ చేయకుండా మేమైతే కార్ ఓపెన్ చేయటమే, అంటే అన్బాక్స్ చేయటమే. సో నేను, మా మదర్ ఇంకా మా బ్రదర్ కలిసి కార్ని అయితే ఓపెన్ చేస్తున్నాం. సో మేమైతే అలా వెనక్కి లాగేస్తున్నాం.
కవర్ని. సో కార్ మీరు చూసుకోవచ్చు. సో ఈ కారే మేము తీసుకెళ్తున్నాం అనమాట. కార్ అయితే చూడడం చాలా బాగుంది, మాకైతే చాలా నచ్చింది. సో మీకు కంప్లీట్ రివ్యూ కూడా ఇస్తాను, అంటే మీ రెస్పాన్స్ బట్టి మీకు రివ్యూ కావాలంటే మీకు ఖచ్చితంగా కంప్లీట్ రివ్యూ అయితే ఇస్తాం. సో ఒక షార్ట్ అయితే తీసుకున్నాం అనమాట, అంటే ఒక చిన్న స్నాప్ కార్ డెలివరీ తీసుకున్నట్టు. ఇంకా కార్ అయితే ఓపెన్ చేసాం కానీ కేసు ఇంకా మా చేతికి రాలేదు. సో షోరూమ్ మేనేజర్ గారు మాకు కీస్ అయితే ఇస్తారు. సో కీస్ తీసుకొని నెక్స్ట్ ఇంకా మేమైతే సంపత్ వినాయక టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళి పూజ చేయించుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో మాకైతే ఇప్పుడు షోరూమ్ మేనేజర్ గారు ఉన్నారు కదా, ఆయన అయితే మాకు కీస్ అయితే అందజేస్తున్నారు. సో ఇక మనమైతే కీస్ తీసుకుని వెళ్ళటమే, ఎందుకంటే కీస్ తీసుకుని ఇంకెందుకు అక్కడ ఉంటాం చెప్పండి. సో బయలుదేరడం కదా. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీకు ప్రైస్ గురించి చెప్పలేదు. ప్రైస్ వచ్చేసి 10,50,000 పడింది. మేము తీసుకుంది high end vehicle plus turbo variant అనమాట. ఎందుకంటే మేము టర్బో తీసుకున్నాం, మేము వాడింది క్రూజ్, దాంట్లో 150 160 హార్స్ పవర్ ఉంటుంది. సో దీనికైతే 110 హార్స్ పవర్ ఉంది. సో పవర్ఫుల్ ఇంజిన్ కావాలి కాబట్టి, అంటే మేము కొంచెం పికప్ గట్రా బాగుంటుందని చెప్పేసి టర్బో వేరియంట్ తీసుకున్నాం. సో చూడాలి మరి ఏ విధంగా ఉండబోతుందో. మీకు చెప్పాక తొందరలో రివ్యూ ఇస్తానని చెప్పేసి, సో మీకైతే తొందరలో రివ్యూ ఇస్తాను. ఇంకా మీకైతే ఈ కార్లో ఉండే అడ్వాంటేజెస్ ఇంకా డిసడ్వాంటేజెస్ చెప్తాను, అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసినవి. అండ్ నేను కార్ తీసుకున్నా కదా, సో మీకంటూ రివ్యూ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా ఇద్దాం అనుకుంటున్నాను. కానీ మీ సపోర్ట్ కూడా ఉంటే ఖచ్చితంగా ఇస్తాను. సో నేనైతే కార్ తీసుకుని టెంపుల్కి బయలుదేరాను. నేను మా మదర్ వెళ్తున్నాం. క్రూజ్లో మా బ్రదర్ ఇంకా మా ఫ్రెండ్ వర్మ వస్తారు. సో చాలా జాగ్రత్తగా దింపుతున్నాం, కొత్త కార్ కదా. సో మేము బయటకు వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరికళ్ళు మా మీద ఉన్నాయి, ఎందుకంటే ఈ కారు ఏంటబ్బా అనుకుని చూసుకుని ఉంటారు. సో నాకు తెలిసి వీడియో చూసిన వాళ్ళు చాలామందికి ఈ కార్ గురించి తెలిసి ఉండదు, ఎందుకంటే ఇది కొత్త కంపెనీ కాబట్టి. అంటే కంపెనీ పాతదే, మన ఇండియాలో లాంచ్ చేసింది రీసెంట్గా కాబట్టి చాలామంది తెలిసి ఉండదు. సో చూసుకోవచ్చు, చాలామంది కార్ ఏంటబ్బా డిఫరెంట్గా ఉందని చెప్పేసి చూస్తూనే ఉంటారు అక్కడైతే. ఇంకా మేమైతే పూజ చేస్తున్నాం, నేను మా మదర్. అంటే పూజ అంటే లైక్ బొట్లే పెడుతున్నాం కార్కి, పసుపు కుంకుమ పెడతాం కదా, సో ఆ విధంగా పెడుతున్నాం. అక్కడ హైలైట్ ఏంటంటే పంతులు గారు సాయంత్రం 5 గంటలకు వస్తారంట, కానీ మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ 1:40 2 o'clock ఆ టైం అనుకుంటా. ఎందుకంటే అదే మంచి ముహూర్తం అని చెప్పేసి మా పంతులు గారు చెప్పారు, అంటే మా ఫ్రెండ్సే లేండి, సో చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి మేము డైరెక్ట్గా వెళ్ళి పూజ చేద్దాం అనుకున్నాం. పంతులు గారు లేరు కాబట్టి మేమే పూజ చేసుకున్నాం. అక్కడ వాళ్ళని అడిగిన అదే చెప్పారు. సో పంతులు గారు లేరు కాబట్టి మీరే బొట్లు పెట్టి మీరే పూజ చేసుకోవాలి అని చెప్పారు. సో వినాయకుడిని దర్శించుకొని వినాయకుడికి దండం పెట్టుకొని నీట్గా పూజ అయితే ఫినిష్ చేసాం. ఫినిష్ చేసిన తర్వాత మేము అలా బయటకు వెళ్ళిపోయాం. సో ఇంకా మీకు చూడడానికి వచ్చి కార్ అయితే ఏ విధంగా ఉందో, ఇంకా నేను కొన్ని వీడియోలు తీసిన వెళ్ళేటప్పుడు మీకు చెప్పే కదా చివరిలో చెప్తా అని చెప్పేసి, అంటే లైక్ ఇప్పటిదాకా నా యూట్యూబ్ మనీ ఎంత వచ్చింది అండ్ నేను ఎలా ఈ కార్ని బుక్ చేశానని చెప్పేసి. సో అది మీకు చివరిలో ఉంది. ఇంకా మీరు కొంచెంసేపు వెయిట్ చేస్తే ఆ టైం అయితే వచ్చేస్తుంది, నాకు ఎంత మనీ వచ్చింది, నేను ఎలా కార్ బుక్ చేశానని చెప్పేసి. సో ఈలోపు మీరు కార్ చూస్తూ ఉండండి. ఇంకా మా మదర్ కొబ్బరికాయ కొడితే పూజ అయిపోయినట్టే. యాక్చువల్గా నేనైతే చుట్టూ బొట్లే పెట్టాను, కానీ మనం చేసే పనులు చిన్నగా ఉంటాయి కదా. సో మా మదర్ మళ్ళీ బొట్లే పెడుతున్నారనమాట కార్కి అయితే. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఫ్రంట్ అయితే ఎల్ఈడి లైట్స్ ఇచ్చారు చూసారా, అవి నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా ఎల్ఈడి ప్రొజెక్షన్ ల్యాంప్స్ అయితే లేవు, ఓన్లీ మనకి హాలోజన్ ల్యాంప్స్ ఇచ్చారు. అవి కూడా చూడడానికి చాలా చాలా బాగున్నాయి. మనకి కావాలనుకుంటే ఈ కార్ని అప్గ్రేడ్ చేసుకోవచ్చు. సో అప్గ్రేడ్ చేసుకుంటే ఇంకా అద్భుతంగా తయారవుతుంది కార్ అయితే. సో అప్గ్రేడ్ ఎలా చేసుకోవాలో కూడా నేను ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇంకా మా కార్కి చేసిన అప్గ్రేడ్స్, ఇంకా మేమైతే ఏం చేయించాం కార్కి, అవి కూడా నేనైతే ఒక వ్లాగ్ చేస్తాను. సో ఇంకా మీకు డీటెయిల్డ్ అండ్ కంప్లీట్ రివ్యూ ఇస్తాను. ప్రైసెస్ గురించి కూడా చిన్న వ్లాగ్ చేస్తాను. మీరు కావాలనుకుంటే, అంటే మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను రిప్లై ఇవ్వగలను కదా, సో అందుకనమాట. సో నేనైతే మళ్ళీ బొట్లే పెడుతున్నాను, అంటే లైక్ ఏమైనా ఎక్కడైనా మిస్ అయితే ఆ ప్లేసెస్లోని బొట్లే పెడుతున్నాను. ఇప్పుడైతే నేను నిమ్మకాయలు పెడుతున్నాను, చుట్టూ నిమ్మకాయలు తొక్కిస్తాం కదా, నిమ్మకాయలు చుట్టూ పెడుతున్నాను అనమాట. సో మా మదర్ అయితే ఇంకా రెడీ అయ్యారు కొబ్బరికాయ కొట్టడానికి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంక వెయిట్ చేయకుండా వెళ్ళిపోవటమే. సో కొబ్బరికాయ కొట్టే ముందు ఏంటంటే మనకి కర్పూరం వెలిగిస్తాం కదా, సో మనమే కర్పూరం వెలిగిస్తున్నాం. వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొడితే ఇంకా ముందుకు బయలుదేరటమే. కానీ అక్కడ గాలి ఎక్కువ వేయటం వల్ల ఆ కర్పూరం అయితే ఆరిపోతుంది. సో మొత్తానికి ఏదోలా ట్రై చేసి మనమైతే వెలిగిస్తాం కర్పూరాన్ని. సో వెలిగించిన తర్వాత మా మమ్మీ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. సో కొట్టిన తర్వాత మనం ఇక బయలుదేరటమే. సో ఇక మనం ముందుకు వెళ్ళిపోదాం. ముందుకు వెళ్ళి అలా ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఇంటికి వెళ్ళిపోవటమే. సో కార్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించాం. ఫుల్ ట్యాంక్ చేసి ఇంటికి వెళ్తున్న టైంలో కొన్ని వీడియోస్ చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం చూసారు ఎలా పడుతుందో, చాలా దారుణంగా పడుతుంది వర్షం అయితే. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత వర్షం పడుతుందని చెప్పి. కానీ మీకు హైలైట్ నెక్స్ట్ తెలుస్తుంది అనమాట. ఇంతలా వర్షం పడుతుంది కదా, ఇంతలా వర్షం పడిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీరు చూడాలి ఏమైంటుందో, మీరు నిజంగా షాక్ అవుతారు, నిజంగా వర్షం పడింది అనుకుంటారు, ఆ విధంగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, అసలు వర్షం పడినట్టుంది ఎక్కడైనా, అసలు ఎక్కడా వర్షం పడినట్లేదు. కానీ అక్కడ వర్షం చూసారు, చాలా పెద్ద వర్షం పడింది. అసలు మాకు రోడ్డు కనిపించలేదంటే మీరే ఆలోచించండి ఎంత పెద్ద వర్షం పడి ఉంటుందో. కానీ చూసారు కదా, అందరికీ కంగారు ఎక్కువ అన్నట్టు మేము ఏదో వీడియో చూసుకుని ఉంటే అందరూ మధ్యలోకి వచ్చారు. సో అక్కడ వీడియో తీయలేదు, ఇంకొంచెం ముందుకు వచ్చాక వీడియో తీసాం. సో రైడ్ వ్యూ ఎలా ఉంటుంది అంటే కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే రోడ్డు మీద వెళ్తుంటే ఈ విధంగా కనిపిస్తుంది. చాలా బాగుంది కదా, నాకు చాలా నచ్చింది. డిజైన్ కూడా చాలా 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 బాగుంది, నాకు చాలా నచ్చింది. నేను నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మా బ్రదర్ మేము వీడియో తీస్తున్నాం తెలియక పక్క నుంచి అలా వాక్ చేసుకుని వెళ్ళిపోయారనమాట. సో తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిన తర్వాత ఇంకొక వీడియో చేశాను. అంటే లైక్ కారు ఫ్రంట్ వ్యూ చూపించడానికి. సో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడైతే కార్ వస్తుంది. సో రైట్ సైడ్లో మేము కార్ను ఆటో చేస్తున్నాం, అంటే కార్ రైట్ సైడ్లో మనకు వస్తుంది ఇప్పుడైతే. సో చూసారు కదా, కార్ అయితే ఈ విధంగా వస్తుంది. చూడటానికి చాలా బాగుంది కదా. నాకు మరి మోడల్ నచ్చలేదు. సో ఇక లేట్ చేయకుండా మీకు చెప్పాల్సింది చెప్పేస్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, లెఫ్ట్లో మీకు కనబడుతుంది, అది నా ఛానల్. సో నా ఛానల్లో ఎస్టిమేటెడ్ రెవెన్యూ చూసారు కదా, ఇప్పుడు దాకా నాకు ఎంత అమౌంట్ వచ్చిందో చూడాలనుకుంటే లైఫ్ టైం చూడాలి. లైఫ్ టైంలో చూసుకుంటే నాకు ఇప్పుడు దాకా వచ్చింది $481.93. సో ఇన్ని డాలర్స్ వచ్చాయి కదా. సో ఈ డాలర్స్ మనం రూపీస్లో కన్వర్ట్ చేస్తే ఎంత వచ్చి చూద్దాం. సో ప్రజెంట్ మీరు చూసుకుంటే మనకి అరౌండ్ ఒక 30,000 వస్తుంది, కానీ అంత అమౌంట్ అది రాలేదు. సో మీకు చూపిస్తాను చూడండి, ఇండియన్ కరెన్సీలో పెట్టి నాకు ఎంత అమౌంట్ వచ్చిందో. సో మనకి ఇండియన్ కరెన్సీ రావాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇండియన్ కరెన్సీలోకి మార్చుకోవాలి. సో మారిస్తే మనకి ఇండియన్ కరెన్సీలోనే ఎంత అమౌంట్ వచ్చిందో తెలుస్తుంది. సో ఇప్పుడు నేనైతే ఇండియన్ కరెన్సీలో మార్చాను. మార్చిన తర్వాత లైఫ్ టైం పెడుతున్నాను. లైఫ్ టైంలో పెడితే మనకు వచ్చింది 36,375 రూపీస్. ఇందులో నేను 21,000 పెట్టి కార్ బుక్ చేశాను. రిమైనింగ్ అమౌంట్లో కొన్ని కొన్ని మంచి పనులు చేశాను, కానీ చెప్పకూడదు అనుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, మీకు నాకు ఎంత అమౌంట్ వచ్చింది చూపించాను. ఇంకా నేను కార్ బుకింగ్ కూడా చేశాను. రిమైనింగ్ అమౌంట్ పే చేసి ఇంట్లో వాళ్ళు కార్ అయితే తీసుకున్నారు. నేను మాత్రం బుకింగ్ అమౌంట్ పే చేశాను. మీరు నాకు ఇంకా బాగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కార్ కొని మా ఫ్యామిలీ మెంబర్స్ని ఇంకా మీ అందరినీ హ్యాపీ చేస్తాను. సో ఈ వీడియో చివరి దాకా చూసినందుకు చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for all support and keep supporting. Bye bye, thank you so much.